ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనము బియ్యం పిండితో అప్ప చేసుకుందాం. అది ఎలా అంటే మనం దోశ పెంకుతో కాల్చుకునేది అన్నమాట. అప్ప బియ్యం పిండి అప్ప అన్నమాట. ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్. నేనైతే అర కేజీ బియ్యం పిండి అయితే తీసేసుకున్నా. ఒకటి ఏమో ఉల్లిగడ్డ పేస్టు, పచ్చిమిరపకాయ పేస్ట్ ఒక 4, తోటకూర, ఆలగడ్డ అయితే సన్నగా తురిమేసుకున్నా. ఒక ఆలుగడ్డ తీసేసుకున్నా. ఈ ఆలుగడ్డ కూడా దీంట్లో వేసేసుకున్నా. ఇప్పుడు ఇలా సన్నంగా తురిమేసుకున్నా అన్నమాట. ఇప్పుడు క్యారెట్ కూడా మన బియ్యం పిండిలో వేసేసుకుందాం. జీలకర్ర, ఉప్పు సరిపోకుండా కొంచెం ఉప్పు వేసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిపేసుకుందాం ఫ్రెండ్. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిపేసుకున్నాం. ఇలా మనకి అన్నీ తురుముకున్నాం కదా, మంచిగా ఈ వాటరే ఉంటుంది మనకు, తురిమిన వాటరే అవే సరిపోతుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్. మనకి ఆయిల్ తక్కువ పడుతుంది. మనం అట్టు పెనుముతో కాల్చుకుంటాం అన్నమాట. కొంచెం వాటర్ వేసుకుందాం, చాలు. ఇంకంతే. ఇంకా మంచిగా పిసికేసుకుంటాం ఇంకా మనకి, ఎందుకంటే ఆలుగడ్డల మనకి నీరు వస్తుంది అన్నమాట. ఆలుగడ్డ ఒకటి వేసాం కాబట్టి మనకి సరిపోతుంది, కొంచెం వాటర్ వేసాం కాబట్టి. అండి ఇలా పిసుక్కోవటమే మనము మంచిగా. మనము చూసారా, మనం కొంచెం వాటర్తోనే మంచిగా మనం కలిపేసుకున్నాం. మనం వేసుకున్న పేస్ట్ అన్ని మనకి ఉల్లిగడ్డలో నీరు ఉంటుంది ఫ్రెండ్. చూసారా, మంచిగా సాఫ్ట్గా వచ్చింది.
ఇలా చేసేసుకుంటే చాలు. మనం ఇప్పుడు 1 అవర్ దాకా నానబెట్టేసుకుందాం ఇది. ఎందుకంటే నానితే కొంచెం బాగుంటుంది మనకి. చూసారా, మంచిగా మనము బియ్యం పిండి, క్యారెట్, ఆలుగడ్డ, పచ్చిమిరపకాయ పేస్ట్, ఉల్లిగడ్డ, అలా తోటకూర, జీలకర్ర, ఉప్పు వేసుకున్నాం ఫ్రెండ్. చాలా బాగుంటుంది ఫ్రెండ్. కంపల్సరీ చూద్దాం మనము ఎలా చేద్దాం అనేది, ఎలా కాల్చుకుందాం చూద్దాం మనం.
చేసుకుందాం. ఇప్పుడు మనము దోశ పెంకు పెట్టేసుకుందాం. దోశ పెంకు ఈటెక్కాల ఫ్రెండ్. ఇలా చిన్న ఉంట తీసేసుకొని ఇలా వేసేసుకుందాం. కొంచెం ఆయిల్, ఇప్పుడు ఈ కవర్ కూడా మనం కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఇలా వేసుకోవటం మన చేతితో. ఇలా చిన్న చిన్నవి అనుకుంటే బాగుంటుంది మనకి. చూసారా, అట్లా ఇంకోటి కూడా చేసేసుకున్నాం మనము. అలానే ఇంకోటి కూడా చేసేసుకున్నాం. చిన్న చిన్న ఇలా తీసేసుకున్నాం. చూసారా ఫ్రెండ్, ఎంత చిన్న చిన్నవి తీసేసుకున్నాం మనం. అయితే చిన్న చిన్నవి తీసేసుకుంటే మంచిగా మనకి ఉడుకుతుంది, బాగుంటుంది, మనం తినటానికి కూడా బాగుంటుంది ఫ్రెండ్. వేడెక్కింది. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఇప్పుడు మనం చిన్నగా వేసేసుకుందాం, ఎందుకంటే పైన పడుతుందండి. చిన్నగా వేసేసుకోవటం మనము. ఈ ఆయిల్ మీద ఇలా స్ప్రెడ్ చేసేసుకుందాం. సిమ్లో పెట్టేసుకోవాలి మనము. పెట్టేసుకొని చిన్నగా ఇలా తిప్పేసుకోండి.
ఇలా చిన్నగా తిప్పేసుకుంటే మంచిగా ఉడుకుతుంది అన్నమాట మనకి. చూసారా, మంచిగా ఎర్రగా అవుతుంది. ఇలానే మనం సిమ్లోనే పెట్టేసుకుంటే మంచిగా ఎర్రగా వస్తుంది అన్నమాట. ఇట్లా చిన్న చిన్నవి చేసుకుంటే బాగుంటుందండి. పెద్ద అయినా చేసేసుకోవచ్చు, మన ఇష్టం. ఎందుకంటే మంచిగా ఉడకాలనుకుంటే చిన్నది తీసుకుంటే మంచిగా ఉడుకుతుంది అన్నమాట మనకి. చూసారా, మంచిగా అసలు మెత్తగా ఉంటుందండి మనకి. మన చపాతీ ఎలా మెత్తగా ఉంటుందో అలా వస్తుంది అన్నమాట ఇది. చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది మనకి, బియ్యం పిండి అనేది. ఎందుకంటే మనం రేషన్ బియ్యంతో బియ్యం పిండి పట్టిస్తాం కాబట్టి, మనం రేషన్ బియ్యం తినాం కాబట్టి ఇలా చేసేసుకోవచ్చు మనమైతే. ఇట్లా బియ్యం పిండి పట్టి వెరైటీ వెరైటీ చేసేసుకోవచ్చు మనం బియ్యం పిండితో. చూసారా, ఇలా ఎర్రగా వచ్చింది మనకి. ఇప్పుడు తీసేసుకుందామండి మనము ఒక ప్లేట్లకు. ఒకటి కూడా వేసేసుకుందాం మనము. ఇలా తిప్పేసుకుందాం మనము. చిన్నగా ఆయిల్ పైన పడుతుందండి, చూసుకొని తిప్పేసుకోండి మీరు. చాలా మంచిగా ఉడుకుతుంది. ఇలా ముందు వెనకాల ఎర్రగా రావాలండి మనకి, అప్పుడు ఉడికినట్టుగా అన్నమాట. సిమ్లో పెట్టేసుకోండి మీరు. మంచిగా ఎర్రగా వచ్చింది. ఇప్పుడు మనం తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా మంచిగా ఎర్రగా వచ్చింది మనకి. ఇలా తీసేసుకోవడమే, ఇలా కాల్చుకోవాలి మనము. వచ్చిందన్నమాట. ఇప్పుడు తీసేసుకుందాం మనము. ఇదో చూసారా, మనం ఇలా చిన్న చిన్న ఇలా కాల్చేసుకున్నాం బియ్యం పిండి అప్ప.
మనకి బియ్యం పిండి అప్ప మాట బాగుంటుంది ఫ్రెండ్. మనం ఉల్లిగడ్డ చట్నీ చేసుకున్నాను నేనైతే. బియ్యం పిండి అప్పకు ఉల్లిగడ్డ చట్నీ అయితే చాలా బాగుంటుంది మనకి, టేస్టీగా ఉంటుంది. మీకు ఉల్లిగడ్డ చట్నీ కూడా మా వీడియోలో చూడండి కంపల్సరీ, చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డ చట్నీ ఎలా చేసుకోవాలనేది కూడా మా వీడియోలో ఉంటుంది, కంపల్సరీ చూసి ఉల్లిగడ్డ చట్నీ చేసుకోండి. బియ్యం పిండి కాంబినేషన్ ఏంటంటే ఉల్లిగడ్డ చట్నీ బాగుంటుందండి. చూసారా ఎంత మెత్తగా ఉంది చూసారా, మనకి ఇలా తుంచితే ఇలా వచ్చేస్తుంది అన్నమాట. మన చపాతీ ఎలానో అలా వచ్చేస్తుంది అన్నమాట. లైక్ చేయండి ఫ్రెండ్, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్.